సుందరి చిత్ర భోజనం చేస్తూ ఉంటారు. అత్తయ్య, ఇంత మంచి భోజనం తిని చాలా రోజులవుతోంది కదా. అవును తల్లి, మీ అమ్మా నాన్నకి ధన్యవాదాలు చెప్పాలి ఇంత మంచి భోజనం ఇచ్చినందుకు. వాళ్ళు పనిమీదే వేరే ఊరు వెళ్తూ కేవలం మన ఊరు మీద నుంచి వెళ్తున్నారన్న ఒకే కారణంతో ఇంత భోజనమిచ్చి వెళ్లారంటే వాళ్ళ మనసు ఎంత గొప్పదే. దాంట్లో ఏముందిలే అత్తయ్య, వాళ్ళకి ఇవ్వాలనిపించింది ఇచ్చారు. మనం రేపటి రోజున వాళ్ళకి సహాయం చేయమా ఏంటి? ఎప్పుడే మనం సహాయం చేసేది? మనం ఇంత ఇబ్బంది పెడుతున్నా నా కొడుకు అక్కడ పట్నంలో ఉద్యోగం ఉద్యోగం అనుకుంటూ రెండు సంవత్సరాల నుంచి ఊరులోకి వచ్చింది కూడా రాలేదు. రాకపోవడమే కాక నెల రోజులకొకసారి డబ్బులు డబ్బులు అంటూ మనల్ని పట్టి పీడిస్తున్నాడు. వాడి ఖర్చులకి డబ్బులు పంపించే క్రమంలో మనకంటూ ఉన్న ఇంటిని కూడా అమ్మేసుకుని ఇలా కిరాయిళ్లలో బతకాల్సి వస్తోంది. ప్రశాంతంగా తిండి తినడానికి కూడా రోజులు లేకుండా పోయాయి. మనం కూలీ నాలి చేసుకుంటూ బ్రతుకుతుంటే వాడేమో అక్కడ అలా ఖర్చులు చేస్తూ చదువు పేరు చెప్తున్నాడని నాకు అనిపిస్తోంది. ఆ మాత్రం పనులు ఇక్కడ దొరకవా ఏంటో. అలా ఎందుకంటారత్తయ్యా? ఆయనేదో ప్రయత్నం చేస్తున్నాడు కదా, చెయ్యనివ్వండి. లేదే, దేనికైనా ఒక వయస్సుంటుంది. పెళ్ళై ఇంటి బాధ్యత మీద పడ్డ తరువాత కూడా ఇలా చేస్తే బాధ్యత లేనివాడు అంటారు అని మాట్లాడుకుంటారు చిత్ర సుందరి. అలా కూలీ నాలీ చేసుకుంటూ వాళ్ళు కష్టపడి పనిచేస్తూ కిషోర్ అడిగిన డబ్బులు పంపిస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు చిత్ర సుందరి పొలం పని చేసి వచ్చేసరికి ఇంటి దగ్గర కిషోర్ ఉండడం చూసి ఆశ్చర్యపోతారు. ఒరే కిషోరా, నువ్వేంట్రా ఇలా చెప్పా పెట్టకుండా వచ్చావ్? ఫోన్ చేస్తేనే ఉన్నాను తిన్నాను అని పెట్టేసేవాడివి, నువ్వు ఇలా నేరుగా ఇంటికొచ్చావు?
అమ్మా, మీకు ఒక విషయం చెప్పాలి. ముందు ఈ స్వీట్ తినండి. నాకు మన ఊర్లో కూడా ఇప్పటి వరకు ఎవ్వరికీ రానంత పెద్ద ఉద్యోగం వచ్చింది.
అవునా, మన అప్పులన్నీ తీరిపోతాయారా? ఇక ఊరిలో మనం తలెత్తుకుని తిరగొచ్చన్నమాట.
అవును, కానీ మనం సిటీలోనే ఉండాలమ్మా. మన ప్రభుత్వమే ఇల్లు ఇస్తుంది. మనలాంటి వాళ్ళు అందరూ అక్కడే ఉండాలి. మన ఇంట్లో ఇక్కడ ఎలా ఉంటున్నామో అక్కడ కూడా అలాగే ఉంటాము, అంతే.
అవునా, పట్నంలో ఉండాలా? సరే, మీరిద్దరూ వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను. ఇప్పటి వరకు పట్నం చూసిన దాన్ని కాదు నేను. అక్కడ ఎలా ఉండాలో ఏమో కూడా నాకు తెలీదు. అవునండి, ఇప్పటి వరకు పట్నం చూసి ఎరిగిన దాన్ని కాను. ఇప్పుడు పట్నంలో అంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది కదా.
మీరు తట్టా
దగ్గరుండి వాళ్ళ వస్తువులన్నీ సర్ది పట్నానికి తీసుకుని వెళ్తాడు. సిటీకి వెళ్ళిన తర్వాత చిత్ర సుందరులకి ఏమీ అర్థం కాదు. అక్కడ ఉన్న మనుషుల వేషధారణ, వాహనాలు, ఎత్తైన భవంతులు అన్నీ వాళ్ళకి కొత్తగా ఇంకాస్త వింతగా అనిపిస్తాయి. కిషోర్ చెప్పినట్టుగా వెళ్ళి ఇంట్లో ఉంటారు. కిషోర్కి డ్యూటీ మొదలవడంతో తల్లిని భార్యని ఇంట్లో ఉంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు కిషోర్. వంట చేయడానికి ఎప్పుడూ కట్టెల పొయ్యి మాత్రమే వాడిన సుందరి చిత్రలకి ఎలక్ట్రిక్ స్టవ్ మీద ఎలా వండాలో కూడా అర్థం కాదు. అత్తయ్య, ఇదిగో దీనిమీదే వంట చేయాలని ఆయన చెప్పి వెళ్ళాడు. కానీ దీనిమీద ఎలా చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు. మీకేదైనా అర్థమైతే చెప్తారా? కాస్త తెలివితో ఆలోచించవే. దీనిమీద గిన్నె పెట్టడానికి మంట లేదు కదా, అందుకే నేరుగా దీనిమీదే వంట చేయాలన్నమాట అని ఎలక్ట్రిక్ స్టవ్ మీద కోడిగుడ్లని కొట్టి పోస్తుంది సుందరి. అలా చేయడంతో ఆ ఎలక్ట్రిక్ స్టవ్ నుంచి మంటలు వచ్చి ఇల్లంతా పొగలు కమ్ముకుంటాయి. వాళ్ళ ఇంట్లో అలా పొగలు రావడంతో సెక్యూరిటీ వాళ్ళు పరిగెత్తుకునొచ్చి మంటలన్నీ ఆర్పుతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సుందరి ఏదో కనిపెట్టినట్టుగా చిత్ర దగ్గరికి వచ్చి, చూసావా చిత్ర, మన ఊర్లోలాగా కొంచెం మంట మీద వండుకోవద్దు, ఇలా పెద్ద మంట మీద వండుకోవాలన్నమాట. మనకు తెలియక అరిచేసరికి గేట్ దగ్గర ఉండేవాళ్ళొచ్చి మంటలను ఆర్పారు. సరే, ఈ వంట కాసేపు పక్కన పెట్టేసి బట్టలు పిండుకుందాంరా. అబ్బాయి వెళ్ళేటప్పుడు బట్టలు వెయిటింగ్ మిషన్లో వెయ్యాలని చెప్పాడు. అత్తయ్య, అది వెయిటింగ్ మిషన్ కాదు, వామిటింగ్ మిషన్ అనాలి. ఆ మాత్రం తెలియకుండా ఎలా అత్తయ్యా మీరు అని తాను చెప్పిందే సరైన పదం అన్నంత ఖచ్చితంగా చెప్తుంది చిత్ర. తర్వాత ఇద్దరూ కలిసి బట్టలన్నీ తీసుకుని వెళ్ళి బాత్రూంలో ఉన్న వెస్ట్రన్ టాయిలెట్ దగ్గరికి వెళ్తారు. అత్తయ్య, ఆయన చెప్పిన మిషన్ ఇదే కావచ్చు. ఆయన చెప్పాడు కదా బట్టలు వేసిన తర్వాత మూత పెట్టమని, ఇదిగో మూత, ఇదే ఆ మిషన్ అని తన దగ్గర ఉన్న బట్టలన్నీ వెస్ట్రన్ టాయిలెట్లో వేస్తుంది. చిత్ర చెప్పిందే నిజమనుకుని సుందరి కూడా బట్టలన్నీ అందులో వేసి మూత పెట్టేస్తుంది. అలా సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం కిషోర్ ఇంటికొచ్చేసరికి హాల్లో ఉండవలసిన సోఫాలు కనిపించలేదు. హాలంతా ఖాళీగా కనిపించేసరికి కంగారు పడుతూ ఉంటాడు. వెంటనే కేకలు వేయడంతో సుందరి, చిత్ర అక్కడికొస్తారు. ఏంట్రా కిషోరా, అలా తిరిగి గగ్గోలు పెడుతున్నా? ఉద్యోగంలో ఎవరైనా ఏమైనా అన్నారా చెప్పు, తోలు వలిచి ఉప్పు కారం పెడతా వాళ్ళకి.
అబ్బా, అది కాదు, కానీ ఇక్కడ ఉండవలసిన సోఫాలు ఏవి? దొంగలు పడ్డారా ఇంట్లో?
అవి సోపులు కాదండి, అంత మెత్తగా ఉంటే వాటిని ఏమో సోపులో ఏంటో అంటారేంటి? వాటిని పరుపులు అంటారు. కాని పరుపులేంటి అంత చిన్నవిగా కొన్నారు? అత్తయ్య, నేను ఎంత ఇబ్బందిగా పడుకున్నాను తెలుసా వాటిల్లో. ఎక్కడ కొన్నారో చెప్పండి, వాటిని మార్పించి మంచి పరుపులు తీసుకుందాం
సే పిచ్చిదానా, అవి సోపులు షాంపూలు కాదే, వాటిని సోఫాలు అంటారు. పడుకోవడానికి కాదు, కూర్చోవడానికి. తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఓ వద్దులే, నేను పెడతాను. ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టండి
అని చెప్పి కిషోర్ సోఫాలు సర్దడంలో ఉండిపోతాడు. ఇంతలో వంటగది నుంచి పెద్ద పెద్ద మంటలు రావడంతో అదిరిపడిన కిషోర్ పరిగెత్తుకు వంటగదిలోకి వెళ్లేసరికి ఎలక్ట్రిక్ స్టవ్ నుంచి మంటలు రావడం చూసి వెంటనే ఆర్పేస్తారు.
అమ్మా, ఏంటి ఇల్లు కాలబెట్టడానికి చూస్తున్నారా? దాన్ని వాడేది అలా కాదే, నేను చెప్తాను.
అని కిషోర్ ఎలక్ట్రిక్ స్టవ్ని ఎలా వాడాలో చూపిస్తాడు. తర్వాత వాళ్ల మీద అనుమానంతో ఉదయం నుంచి చేసిన పనులన్నింటినీ అడుగుతాడు కిషోర్. వెంటనే వాళ్ళు బట్టలు పిండిన విధానం గురించి చెప్తారు. కిషోర్ తల పట్టుకు కూర్చుని వాళ్ళకు అర్థమయ్యే విధానంలో అన్ని పనుల గురించి చెప్తూ ఉంటాడు. అలా నెమ్మది నెమ్మదిగా కిషోర్ పల్లెటూరు తల్లి భార్యని పట్నం వాతావరణానికి అలవాటు చేస్తూ ఉండడంలో కిషోర్ తల ప్రాణం తోకకొస్తూ ఉంటుంది.